ఓ ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. కసిరే ఎండలు కాల్చునని, ముసిరే వానలు ముంచునని, ఇక కసిరే ఎండలు కాల్చునని, మరి ముసిరే వానలు ముంచునని, ఎరుగని కోయిల ఎగిరింది, ఎరుగని కోయిల ఎగిరింది, చిరిగిన రెక్కలు ఒరిగింది, నేల కోరిగింది.
సూపర్.
Thank you అక్క.
సో ఇప్పుడు ఏదైనా మూవీస్లో పాడినవా నువ్వు?
పాడిన కోరస్.
ప్రెజెంట్ కోరస్ పాడినావు. ఏ మూవీకి పాడినావు?
గీతాంజలి మళ్ళీ వచ్చింది, ఇంకా పతంగ్ మూవీ, అది ఇంకా రిలీజ్ అవ్వలే పతంగ్.
పతంగ్ మూవీ
గీతాంజలి మళ్ళీ వచ్చింది, దాంట్లో కోరస్ పాడిన.
కోరస్ పాడినావా? ఏది కోరస్ పాడినావు ఒకసారి పాడతావా? చిన్నగా హమ్ చేస్తావా?
నానా మమతల రూపమా, నానా నా తొలి స్నేహమా, నానా కనులకు దీపమా, నానా నన్ను ముద్దాడవా నానా. అది.
ఓకే. సో నేను ఇప్పటిదాకా మనం బయట మాట్లాడుతున్నప్పుడు చూసిన, నువ్వు ఐఫోన్లో గరాజ్ బ్యాండ్లో బాగా ప్లే చేస్తున్నావు కదా, అది నీకు ఐడియా ఎలా వచ్చింది?
యాక్చువల్గా నేను గరాజ్ బ్యాండ్ చిన్నప్పుడు నా దగ్గర చిన్న ఐప్యాడ్ ఉండేది, దాంట్లో ఇట్లా వాయించేదాన్ని.
చూడు, ఐప్యాడ్ అంట. ఈ ఏజ్లో నాకు ఐప్యాడ్ కాదు కదా, కనీసం ఫోన్ అంటే కూడా తెలియదు కావచ్చు. ఇప్పుడు ఐప్యాడ్ టెక్నాలజీ అంత పెరిగిపోతుంది.